Hi hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే సిక్స్ ఓ క్లాక్ ఎలక్షన్ అనమాట. మార్నింగే పని అయితే బాగుంది. ఎందుకంటే రేపు అయితే శ్రీశైలం అయితే వెళ్తున్నాం, బస్కే వెళ్తున్నాం ఫ్రెండ్స్. వెహికల్కి అయితే ఎక్కువ అమౌంట్ అనేది అయితే చెప్తున్నారనమాట. అందుకోసం అనేసి బస్కే వెళ్తున్నాం. పని అయితే మస్తు ఉన్నది, మీకు చూపిస్తా, చూసేయండి. ఇళ్ళల్లో కూడా ఎట్లున్నది అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటా, ఎంత నీట్గా చేయాలి అనేది, ఓకేనా? బుక్స్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్ పిల్లలకు సంబంధించి. మా బిట్టును కూడా స్కూల్లో వేస్తున్నాం, ఎల్కేజీ. ఇవన్నీ మా బిట్టువే. నిన్నైతే స్టిక్ చేసిండు అనమాట బట్టలన్నీ. బట్టలు అయితే వేసిండు మా లక్ష్మణ్ నైట్. ఒక్కరి అయినాయి అనమాట. ఇంకా మా చిన్ని స్టార్ట్ చేయలేదు. ఇవన్నీ అయితే ఇలా అయితే వేసేసిండు నీట్గా, పేర్లు కూడా రాసేసిండు. ఈ బుక్స్ అన్నీ నిన్ననే తీసుకొచ్చిండు అనమాట. నిన్ననో మొన్న తీసుకొచ్చిండు, ఇవి చూపెట్టలేదు. ఇవేమో మా చిన్నవి, మా చిన్నవి ఇంకా స్టార్ట్ చేయలేదు ఫ్రెండ్స్, అలానే ఉన్నాయి. ఎన్ని బుక్స్ ఇచ్చినారనమాట ఫస్ట్ క్లాస్కి. నేనే షాక్ అయిపోయినా, ఎన్ని బుక్స్ ఫస్ట్ క్లాస్కి. అదే గవర్నమెంట్లో అయితే ఇన్ని బుక్సే ఉండవు ఫ్రెండ్స్, నార్మల్గానే ఉంటాయి పిల్లలకు. ఎవి ఎక్కువ కావాలో అవే యూజింగే ఉంటాయి అన్నమాట. కానీ ప్రైవేట్లో ఇవన్నీ ఎందుకు ఇస్తారో అర్థం కాదు. కానీ ప్రైవేట్కు సంబంధించి కొంచెం వేరే ఉంటాయి అన్నమాట ఇంకా బుక్స్ ఇట్లన్నీ. ఇదేమో మా బిట్టుది, ఇది మా చిన్నది, ఇది పెద్దది అనమాట. ఇవన్నీ అయితే బ్యాగ్లో పెట్టేసేయాలి. ఇవి రెండు సంచులు అయితే అల్మార్లో అయితే పెట్టేస్తా. పాత అల్మార్లో ప్లేస్ ఉందన్నమాట. ఇవన్నీ అయితే అందులో పెట్టేస్తా. ఆ సంచి ఆ బ్యాగ్స్ అయితే పిండేసేయాలి. సంచి విండోను, ఓన్లీ బ్యాగ్స్ అయితే పిండేసేయాలి ఫ్రెండ్స్. ఇళ్ళల్లో ఇలా బట్టలతో నిండిపోయింది. ఇవి ఇవన్నీ అయితే నిన్న వేసిండు కదా మా బిట్టు, బట్టలు వేసిండు కదా బుక్స్కి, ఇవన్నీ అయితే ఈ రూమ్లోకి వచ్చినాయి అనమాట. ఎందుకంటే ఫ్యాన్ వేస్తాం కదా, ఈ రూమ్లో వచ్చేసినాయి అన్నీ. ఇవన్నీ కూడా పిండాలి ఫ్రెండ్స్. మిషన్లో అయితే వేద్దామని చూస్తున్నా, మిషన్ ఏమో ఎక్కువ సౌండ్ అయితే వస్తుంది, ఎట్లా చేయాలో ఏమో అర్థం కావట్లేదు. ఇవన్నీ ఉన్నాయి బట్టలు అయితే. ఇళ్ళల్లో ఇలా ఉంది, ఈ రూమ్ అయితే ఇలా ఉంది. ఇంకా ఈ రూమ్లో అయితే ఇక్కడైతే సామాన్ ఉందన్నమాట. అదైతే తీసి అయితే చదువుకోవాలి. నైట్ అయితే తీసుకొచ్చింది మా లక్ష్మణ్. ఇక్కడనేమో మిషన్ ఆల్రెడీ వేసిన, ఒక రౌండ్ అయితే నడుస్తున్నాయి బట్టలు నిన్నటివి. ఇక్కడైతే పిల్లలు పడుకున్నారు, ఇంకా లేవలేదు. ఇళ్ళల్లో కూడా బాసనలు అయితే ఫుల్ ఉన్నాయి అనమాట. ఎక్కడ పని అక్కడనే ఉంది, మూడు రూములలో పని అట్లనే ఉంది నాకు. ఇప్పుడు ఈ పని అంతా అయితే కంప్లీట్ చేయాలి. నిన్న నైట్ అయితే ఫుల్ ఫీవర్ వచ్చిందనమాట. ఇవైతే మా లక్ష్మణ్ అయితే పిండేసి వెళ్ళిపోయిండు. ఇవి కొంచెం చాలా బరువు ఉంటాయి కదా, అందుకోసం అనేసి ఇవైతే పిండమంటే అయితే పిండేసి వెళ్ళిపోయిండు. అవి కూడా మిషన్లో వేయాలి. ఇంత ఉందన్నమాట పని నాకు ఫ్రెండ్స్. ఇంత పని అయితే ఉంది. ఇలా అయితే ఉందన్నమాట. ఇల్లంతా చిత్తడి చిత్తడి ఉందన్నమాట. మూడు రూములు. కొంచెం ఫీవర్ అవుతుంది, టాబ్లెట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎంత పని ఉంది. ఇవన్నీ అయితే కంప్లీట్ చేసేసుకోవాలి. కంప్లీట్ అయినాక అయితే ఇళ్ళల్లో మొత్తం మాఫ్ తోటి అయితే clean చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే రేపు మార్నింగ్ వెళ్ళాలి కదా, మళ్ళీ రేపు మార్నింగ్ కూడా clean చేసేసుకుంటాం. కానీ ఈరోజు చేసుకుంటే ఇంకా కొంచెం మంచిగా ఉంటుంది కదా అనేసి ఈరోజు ఏమన్నా తిననీకైతే చేసుకోవాలన్నమాట. బాక్స్ ఇట్లా ఏమన్నా తీసుకెళ్ళడానికి నైట్ అయితే చేయాలి. సామాన్ అయితే అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, ఏం తీసుకురావాల్సిన అవసరం లేదు, ఓకేనా? మొత్తం వాళ్ళు వస్తే మాత్రం చేయాలి. ఇంతే అప్డేట్ అనేది, ఇంకేం లేదు.
ప్రజెంట్ అయితే ఇప్పుడే లేచిన అనమాట. బట్టలు అయితే తీసి బయట అయితే ఆరేయాలి. మళ్ళీ నెక్స్ట్ అయితే ఇంకొక రౌండ్ ఇవి బెడ్షీట్స్ ఉన్నాయి అనమాట. బెడ్షీట్స్ అయితే వేయాలనుకుంటున్నా, కానీ మిషన్ ఎందుకో ఎక్కువ సౌండ్ అవుతుంది. అది ఎండింగ్ వచ్చే వరకు స్పీడ్ తిరుగుతుంది కదా, స్పీడ్లో అయితే ఎక్కువ షేక్ అవుతుంది అనమాట. అందుకోసం అనేసి ఆలోచిస్తున్నా, ఇవి వేయాలా మరి నేనే బయట పిండేయాలా అనేసి. బెడ్షీట్స్ అయితే వేస్తా, కొంచెం బరువున్నాయి అయితే తొక్కేస్తా బయట, ఓకేనా. ఇలా అయితే ప్రజెంట్ ఉంది. బట్టలు అయితే అన్నీ సర్దుకోవాలి. ఓన్లీ ఒకటి డ్రెస్ తీసేసుకోవాలి, ఒకటి వేసుకొని వెళ్ళాలన్నమాట. టూ డ్రెస్సులు అయితే తీసుకెళ్తున్నాం. ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాం శ్రీశైలం. బస్కి అయితే వెళ్తున్నాం, ఎందుకంటే వెహికల్కి అమౌంట్ చాలా చెప్తున్నారు. లాస్ట్ ఫైనల్ రేట్ అయితే ఎయిట్ థౌసండ్ అయితే చెప్పినారనమాట. కానీ వద్దనేసి అన్న, ఇక అంత బడ్జెట్ అంటే మన దగ్గర లేదు, అందుకోసమే అనేసి. మళ్ళీ ఫ్యామిలీ అందరం వెళ్తున్నాం కదా, అందుకోసమే. మొత్తం మగవాళ్ళే ఉన్నారు మా దాంట్లో, లేడీస్ ఫైవ్ మెంబర్సే ఉన్నారు, ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు అంతే, మొత్తం బాయ్సే ఉన్నారు. అందుకోసమే అనేసి ఇక వెహికల్ అయితే మాట మాట్లాడలేదు ఫ్రెండ్స్. మాట్లాడినా కూడా ఎంత అమౌంట్ అనేది అయితే చెప్తున్నారు. ఈరోజు ఒకవేళ ట్రై చేస్తే ట్రై చేస్తాం అమౌంట్, ఒకవేళ ఫైవ్ థౌసండ్ అలా తీసుకుంటే అయితే వెళ్తాం. ఇక ఎక్కువ అమౌంట్ అంటే మన దగ్గర లేదు ఫ్రెండ్స్, ఓకేనా. అంతే, పిల్లలను అయితే తీసుకొని వన్ డేకి అయితే వెళ్ళి రావాలి. నా ముఖం అయితే మొత్తం గుంజుకుపోయింది, ఫీవర్ అయితే ఉంది. ఒక టాబ్లెట్ అయితే వేసుకోవాలి ఇప్పుడు. కొన్ని పాలు తాగినాకైతే టాబ్లెట్ అనేది వేసుకుంటా, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో అయితే కంటిన్యూ చేస్తా, చూసేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా. ఇప్పుడు మొత్తం అయితే వీడియో అనేది అయితే తీస్తూనే ఉంటాను నేను. శ్రీశైలం వీడియో కూడా తీస్తాను, నాకు ఎందుకంటే గుర్తుండాలి అందుకోసమే అనేసి, ఓకేనా. వీడియో కంటిన్యూ చేస్తా, చూసేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే పని అయితే కంప్లీట్ అయిపోయింది. కరెక్ట్ టైము నైన్ ఫిఫ్టీ అవుతుంది అనమాట. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది, మొత్తం ఆల్ రౌండ్ అయిపోయింది. ఒక మిషన్లో అయితే ఒక బొంత అయితే వేసిన అనమాట, అదైతే అవుతుంది ఫ్రెండ్స్. అది అయిందంటే కంప్లీట్ అయిపోయినట్టే. అన్నం అయితే పెట్టేసిన గ్యాస్ మీద, ఇంకా పాలు తాగలేదు. ఇప్పుడే ఇలా రెడీ అయితే కూర్చున్నాను అనమాట. బట్టలు అయితే ఫుల్ అయిపోయినాయి, తీగలన్నీ నిండిపోయినాయి ఫ్రెండ్స్. చూపిస్తాను మీకు. మా బిడ్డ ఏమో సైకిల్ ఎక్కుతాడు, హాయ్ సైకిల్ ఎక్కుతాడు. పాలు అయితే తాగిపియాలి పిల్లలకి కూడా. నైన్ ఫిఫ్టీ అవుతుంది, ఓకేనా. ఇలా అయితే ఉంది. ఎంత నీట్గా చేసినా ఏంటిది అనేది అయితే చూపిస్తా ఫ్రెండ్స్. నీట్గా అయితే చేసేసిన, ఇలా మొత్తం నీట్గా అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఈ రూమ్లో కూడా ఇవన్నీ తీసేసిన అనమాట, బెడ్షీట్స్ ఇట్లా. ఇదైతే కవర్ చినిగిపోయింది. ఈ బెడ్ అయితే వేయాలి, మళ్ళీ ఆరిపోతుంది, అదైతే వేసేస్తా పైన. మా చిన్న అయితే ఆడ మిక్చర్ అయితే ముక్తుండు, మా బిడ్డ ఏమో సైకిల్ తొక్కుతుండు. ఇళ్ళల్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఒకటి అయితే ఉందన్నమాట, ఇది ఒకటి అయిపోయిందంటే కంప్లీట్ అయిపోయినట్టే. వంట రూమ్ కూడా కంప్లీట్ అయిపోయింది, మొత్తం క్లీనింగ్ అయిపోయింది. ఇళ్ళల్లో మొత్తం క్లీనింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ సామాన్ అయితే పెట్టేసిన, సామాన్ అయితే తీయాలి. ఇదంతా మొత్తం క్లీన్ అయితే చేసేసిన, మొత్తం ఆల్ రౌండ్ మొత్తం అక్కడి వరకు క్లీన్ అయిపోయింది. అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. బట్టలు మాత్రం మస్తుగా నిండిపోయినాయి, ఫుల్ అయిపోయినాయి, తీగలన్నీ ఫుల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. బట్టలన్నీ ఫుల్ అయిపోయినాయి, అన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి, ఏం లేవు. జరుగు నువ్వులే.
చల్లగా వస్తుంది బయట. బ్యాగ్స్ కూడా విండేసిన ఫ్రెండ్స్, ఏం లేవు, అంతా నీట్గా అయితే అయిపోయింది. ఇప్పుడైతే పిల్లలకి పాలు అయితే తాగిపియాలి. ఆ చైర్స్ అయితే ఇంట్లో పెట్టేసేయాలి. ప్రజెంట్ అయితే ఇలా ఉంది. ఇంకొక కర్రీ చేయాలి, పాలు తాగాలి ఫ్రెండ్స్ అంతే. ఈ మిషన్లో బట్టలు అయితే ఆరేసుకోవాలంతే. ఇక అన్నం అయితే అవుతుంది, ఆల్రెడీ పెట్టేసిన. ఇక ఆలుగడ్డ టమాటా చేద్దామని చూస్తున్నా. ఆలుగడ్డ టమాటా కర్రీ ఉన్న చారు అయితే చేద్దామని చూస్తున్నా, పచ్చి పులుసు. ఓకేనా? వీడియో అనేది కంటిన్యూ చేస్తా ఫ్రెండ్స్, చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? పాలు అయితే పెట్టేసిన, ఇక అన్నం అవుతుంది ఫ్రెండ్స్. ఆలుగడ్డలు అయితే కట్ చేసిన, ఇక్కడైతే అన్నీ రెడీ పెట్టేసిన. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటా. ఇక్కడైతే బొగానైతే పెట్టేసిన. ఇవన్నీ అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆలుగడ్డ వేసేసిన. ఇప్పుడు ఉప్పు కారం అయితే వేసేసుకుంటా. నెక్స్ట్ అయితే పచ్చి పులుసు అయితే వేస్తున్నా. చారుకి అయితే పోపు పెడుతున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చారు అయితే పోపు పెట్టేసిన, అన్నం అయితే అయిపోయింది, కర్రీ అయితే అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఆలుగడ్డ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. అన్నం కూర చారు అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే పిల్లలకి తినిపించాలి, తినిపిస్తే అయిపోతుంది, ఇక పని అయిపోయినట్టే, మొత్తం పని అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే వంట కంప్లీట్ అయిపోయింది. లెవెన్ ఫిఫ్టీన్ అయితే అవుతుంది టైము. ఎవరి ఇది? ఎవరి డాడీవా?
డాడీ
వాళ్ళ డాడీ డ్రెస్సులు తెచ్చుకున్నాడంట, చూపిస్తుండు. ఎన్ని ఎన్ని తీసుకొచ్చిండు? ఇది ఒకటి. ఎన్ని తీసుకొచ్చిండు చెప్పు? ఫైవా? ఫైవ్ కాదు అది. ఎట్లా ఎందుకు ఇస్తున్నా? ఫైవ్ కాదు, త్రీ.
నాలుగు
త్రీ పట్టుకో, చూపెట్టి ఇట్లా చూపెట్టు. బాగున్నాయా అన్నాడు.
బాలే
బాగున్నాయా? నచ్చినాయా నీకు? ఏ కలర్ నచ్చిందా బిడ్డ నీకు? ఇలా మూడిట్లలో ఏ కలర్ బాగుంది?
ఎల్లో
ఎల్లో ఎక్కడ ఉంది? ఎల్లో ఎల్లో లేదు.
ఎల్లో ఇది ఎల్లో
అది బాగుందా? అది బాగుందంట. గ్రే కలర్ అంటున్నారు, క్రీమ్ క్రీమ్ కలర్.
నాకు మమ్మీకి నీకు మమ్మీకి మమ్మీకి
నాకు అది ఏవైతే మూడు టీ షర్ట్స్ అయితే తీసుకొచ్చుకున్నాడు మా లక్ష్మణ్ నిన్న అయితే.
నాకు మమ్మీకి నీకు మమ్మీకి
నాకా ఇది? సరే, ఇది నాకంట, ఇది మా బిట్టుకంట, ఇది మా చిన్నకంట. మరి మీ డాడీకి ఇదిరా?
డాడీకి లేదు, డాడీ ఒక్కడు కొనుక్కుంటాడు.
ఇవైతే కలర్స్ అనమాట. సేమ్ టీ షర్ట్ ఇంతకుముందు కూడా ఉన్నాయి, కానీ కలర్స్ వేరే అంతే. రేపు ఊరికి వెళ్తున్నాం కదా, అందుకోసం అనేసి అయితే తీసుకొచ్చుకున్నాడు.
తమ్ముడు డాడీకి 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 డాడీకి
పిల్లలకైతే ఉన్నాయి ఫ్రెండ్స్, నాకు కూడా ఉన్నాయి కొత్త డ్రెస్సులు. ఓకేనా?
కొత్త డ్రెస్సులు నాకు కూడా కావాలి. నాకు కూడా పాతవి ఉన్నాయి, పాతగా ఉన్నాయి, పాత కొత్తగా
ఉన్నాయి, నీకు కూడా ఉన్నాయి అంతే ఫ్రెండ్స్. కొత్తవి ఉన్నాయి, కొత్తవి ఉన్నాయి, ఉన్నాయి కొత్తవి ఉన్నాయి. కవర్లో పెట్టేసి పెట్టేసి ప్యాక్ చేసి కవర్లో పెట్టి పెట్టు. కవర్ కవర్లో పెట్టేసి. ఇప్పుడైతే అన్నం అయితే తినేసేయాలి ఫ్రెండ్స్, ఇంకా పని ఏం లేదు. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. టాబ్లెట్ అయితే వేసుకున్నా డోలో. ఇప్పుడే ఇలా కూర్చున్నాను అనమాట, కంప్లీట్ అయిపోయింది. నాన్ స్టాప్ చేస్తూనే ఉన్నా, మళ్ళీ కూర్చుంటే ఇక లేవనికి కాదనేసి చేస్తూనే ఉన్నా. వంట అయితే అయిపోయింది, పిల్లలకైతే తినిపించాలి ఫ్రెండ్స్. వాళ్ళకి తినిపిస్తే అయితే పని కంప్లీట్ అయిపోయినట్టే. ఓకేనా? ఈ వీడియో కూడా ఇంతటితో ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా? బట్టలు అయితే ఆరుతున్నాయి, బట్టలు అన్నీ కంప్లీట్ అయినాక ఈవినింగ్ వరకు అయితే అన్నీ అయితే మడత పెట్టేసేయాలి. అన్నీ ఎక్కడికక్కడైతే పెట్టేసుకోవాలి. తీగలు అయితే మొత్తం ఆల్ రౌండ్ ఫుల్ అయిపోయినాయి అనమాట. ఓకేనా? ఇళ్ళల్లో మొత్తం నీట్గా అయిపోయింది, ఏం లేదు పని మాత్రం. ఒక తిని కొద్దిసేపు రెస్ట్ తీసుకోవడమే అనమాట, ఇంకేం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఇది పెట్టేసి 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 కవర్లో పెట్టేసి.
ప్యాక్ చేయండి, ప్యాక్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ బాయ్ అందరికీ. బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ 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 బాయ్.
Bye friends, ఓకేనా? ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
And subscribe.
చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
And subscribe చేసుకోండి.
చెప్పు, మంచిగా చెప్పు. Like and
Like and subscribe.
Subscribe.
చేసుకోండి.
చెప్పు బిడ్డ, like and subscribe subscribe.
And subscribe.
ఓకేనా friends, bye bye, tata,
Bye bye. Bye bye. Tata. Good bye.
bye friends, bye bye bye.
Bye.